గుప్పెడంత మనసు సీరియల్ హీరో రుషి గారు సిరిసిల్ల వచ్చారు.
Thank you అందరికీ, thank రేపు
Thank you so much. Hello everyone, welcome to our channel. నేను మీ సిరిసిల్ల పిల్ల స్నేహ శర్మ. సో తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, గుప్పెడంత మనసు సీరియల్ హీరో రుషి గారు సిరిసిల్ల వచ్చారు. సో ప్రజెంట్ తను వస్తున్నారంట. ఎక్కడికి వస్తున్నారంటే ఇదే ఇల్లు, ఇదే ఇంట్లోకి వస్తున్నారు. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో ఇది మా ఇల్లు, మీకు తెలిసిందే. ఇదే ఇంట్లోకి వస్తున్నారు. సో తను వస్తున్నారంట ఎందుకంటే సిరిసిల్లాలో ఒక మూవీ షూట్ జరుగుతుంది. తను హీరోగా ఒక మూవీ చేస్తున్నారు. ఆ షూటింగ్ అంతా సిరిసిల్ల సరౌండింగ్స్లో, తంగనపల్లి, నేరెళ్ళ ఇక్కడ సరౌండింగ్స్లో జరుగుతుంది. సో డిన్నర్ చేయడానికి ఇప్పుడు ఇక్కడికే వస్తున్నారు. సో నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే లా టూ ఇయర్స్ బ్యాక్ గుప్పెడంత మనసులో ఒక గెస్ట్ రోల్ చేశాను. చాలా దగ్గరుండి చూశాను తనని. చాలా కూల్ పర్సన్, చాలా బాగా మాట్లాడతారు. ఆఫ్టర్ లాంగ్ టైం తను ఇక్కడికి వచ్చారు. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి, మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో చలో, తను వస్తున్నారంట, వెళ్దాం. అక్కడ ఉన్నారు ఋషి గారు, ఇప్పుడే కార్ దిగారు, ఇప్పుడే వచ్చారు. నైస్. పాపం చలిలో షూట్ అంతా కంప్లీట్ చేసుకొని వాళ్ళు డిన్నర్కి వచ్చారు. సో మాకు కూడా ఇబ్బంది పెట్టాలని లేదు, మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏంటో అని ఒక ఫోటో దిగుదామని వెయిట్ చేస్తున్నాం. అంటే మార్నింగ్ నుండి షూట్ చేసి చేసి, నేను రోజు చేస్తా కాబట్టి నాకు ఆ కష్టం తెలుసు కాబట్టి, సో తను మార్నింగ్ నుండి కష్టపడ్డారు. కష్టపడి షూట్ చేస్తారు కాబట్టి ఎంత అలసిపోయారు. బట్ మా కోసం ఓపిక తెచ్చుకొని ఒక ఫోటో ఇస్తారనుకుంటున్నా, చూద్దాం. రిషి గారు ఇప్పుడే బయలుదేరారు, వస్తున్నారు. చూడండి ఎలా ఉంది ఫ్యాన్స్ ఫాలోయింగ్.
చాలా బాగుంది. మీరు చెప్పండి, రీల్స్ పెట్టారు కదా నాతో పాటు, ఎలా ఎలా వెళ్ళింది అది? వస్తూనే ఉంటాయి.
రిషి గారు మా ఇంట్లో, రిషి గారు మా ఇంట్లో. సో ఫ్యాన్ మూమెంట్ చాలా హ్యాపీ.
ఆ, అదేం లేదు అసలు. అయ్యో. మీరు మళ్ళీ రాలేదా తర్వాత?
ఇది ఆహా, ఇప్పుడు మూవీస్ చేస్తున్నా.
అవునా, సూపర్.
ఆయన కూడా మూవీ చేస్తున్నారు. లీడ్.
కుమార్.
మీరు
నేనా?
ఇంకెన్ని డేస్ ఉంది షూట్?
షూట్ తెలీదు, షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు చూడు.
తనే వ్లాగ్ తీసుకుంటాను అడిగింది బ్రో.
ఓ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసారా?
చేస్తా.
ఓకే.
Sircilla Pilla channel పేరు.
నెక్స్ట్ టైం షెడ్యూల్ అప్పుడు చేద్దాం బ్రో అక్కడే. నెక్స్ట్ టైం షెడ్యూల్ ఉంటుంది టాకీలో చేద్దాం.
ఫస్ట్ టైం నేను వచ్చేది సిరిసిల్ల.
పర్సు
అవునా, అదే చెప్పారు.
వెళ్తున్నారు అది.
అండ్ కొరియోగ్రాఫర్
లోపల
యాక్చువల్లీ ఇక్కడే లొకేషన్ చాలా బాగుంది.
లోపలికి రమ్మను.
లోపల
నేను తీసిన దాన్ని నాకైతే బాగా నచ్చింది. ఆ హౌస్ అయితే భలే నచ్చింది. మార్నింగ్ చేసిన హౌస్ అంతుంటే.
చెప్పాను, ఫొటోస్ పంపాను, ఈ హౌస్ పక్కా అవుతుంది బ్రో సెట్ చేయని.
ఫోటోస్
నేను చెప్తున్నా తెలుసు బ్రో పక్కా ఉంటుంది హౌస్ అని.
చాలే.
ఇమాజినేషన్లో ఉంది బ్రో ఆ హౌస్. స్క్రిప్ట్ రాసేప్పుడు నా ఇమాజినేషన్లో ఉన్న హౌసే అది.
రేపు ఉంటారా మరి?
Thank you అందరికీ, thank రేపు Last plans ఎలా ఉందో తెలియదు
Thank you so much.
చింటుకు చెప్తే నాకు చెప్తాడు.
ఇంకా. ఓకే, ప్లాన్ చేస్తాను.
షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే
thank you అందరికీ, చాలా thanks, చాలా thanks, thanks.
Thank you so much మీరు వచ్చినందుకు.
Bye bye, take.
ఇప్పుడు ఇక్కడ షూట్ చేస్తున్న పాట కొరియోగ్రాఫర్ అయినా ఈశ్వర్ అని.
ఆ
సో మూవీ
చూడండి.
పాట గురించి.
పోస్టర్ కూడా రిలీజ్ అయింది. రుషి గారి ఇన్స్టా పేజీలో అప్లోడ్ చేశారు, చూడండి. మూవీ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా.
ఓపెన్ చేశారు. అయితే ఇది ముందే చెప్పిన మాట.
బాయ్ అండి.
నువ్వు మామాట చదవచ్చు కదా మరి.
చూసారు కదా, హోప్ మీకు కూడా ఎగ్జైటింగ్ అనిపించింది అనుకుంటున్నా. సో రుషి గారు కూడా ఇప్పటివరకు మాట్లాడారు, ఈ స్టేజ్కి రావడానికి చాలా ఇయర్స్ కష్టపడ్డారంట. సో అదంతా చెప్తున్నారు. సో ఇంతమంది తనకు ఫ్యాన్స్ని చూసి అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులో నేను ఒకదాన్ని. యాక్టింగ్ చేసింది పక్కన పెడితే పర్సనల్గా అయితే నేనే చాలా పెద్ద ఫ్యాన్ తనకి, తన యాక్టింగ్కి. Sweet, such a cool person. So Rishi గారి ఫ్యాన్స్ అందరికీ హ్యాపీయా. సో ఏంటి ఈ గెటప్లో ప్రత్యక్షమయ్యాను అనుకుంటున్నారా? సో ఏం లేదండి, రుషి గారు మూవీలో ఒక గెస్ట్ రోల్ చేస్తున్నాను, చాలా ఇంపార్టెంట్ రోల్. నా గెటప్ చూస్తే మీకు అర్థమైపోయిందంట, రాధమ్మ గెటప్ వేసాను నేను. సో నాకు మేకప్ అయిపోయింది, హెయిర్ స్టైల్ వేస్తున్నారు, నాకు టోటల్ రెడీ అయిపోయినా. లొకేషన్కి వెళ్ళాలి, సీన్ రెడీ అవుతుంది, లొకేషన్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. సో ఈ షూట్ ఎక్కడ అయిందంటే నేరెళ్ళలో అయిందనమాట. సిరిసిల్లలో ఉన్న వాళ్ళందరికీ నేరెళ్ళ అంటే తెలుసు. సో అక్కడ రెడీ అయ్యి నేను గెటప్లో ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. సో గాయ్స్, ఇక్కడ షూట్ అయితే షూట్ లొకేషన్కి వచ్చాము. పబ్లిక్ చూడండి. సో ఇదైతే చాలా డేస్ అవుతుంది షూట్ చేసి. సో అప్పుడు వింటర్ అన్నమాట.
రాధాకృష్ణులే చూస్తూ ఉండండి.
చలిలో కూర్చున్నారు వీళ్ళందరూ. కెమెరామ్యాన్ సార్ అండ్ రాధా కృష్ణ గెటప్లో మేము ఇక్కడ స్టేజ్ పైన ఉన్నాము. మా మమ్మీ కూడా వచ్చారు. హోప్ మూవీ చాలా సక్సెస్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను నేనైతే.
And
so నా గెటప్ ఎలా ఉందో చెప్పండి. రాధా గెటప్ వేసా, రాధమ్మ, రాధాకృష్ణ. సో మమ్మీ, నేను ఎలా ఉన్నాను?
బాగుంది, చెప్పలేని ఆనందం ఉంది.
చెప్పలేని ఆనందం ఉంది. అండ్ ఓకే, ఈ వీడియో, ఇంత మంచి వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sircilla Pilla. Thank you so much.